ఢిల్లీలోని ఎర్రకోట వద్ద కారు పేలుడు, 8 మంది మృతి. ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలో ఘోరమైన కారు పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా సుమారు 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. సాయంత్రం 6:45 గంటల సమయంలో మెట్రో స్టేషన్ గేట్-1 వద్ద పార్క్ చేసిన ఒక కారులో అకస్మాత్తుగా భారీ శబ్దంతో పేలుడు జరిగింది. పేలుడు ధాటికి సమీపంలోని 5 కార్లు, 2 ఈ రిక్షాలు, ఒక ఆటో పూర్తిగా దగ్ధమయ్యాయి. చుట్టుపక్కల ఉన్న దుకాణాల గాజు తలుపులు, కిటికీలు ధ్వంసమయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక దళాలు, పోలీసు బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. గాయపడిన వారిని ఎల్ఎన్జెపీ ఆసుపత్రి, ఎయిమ్స్ లకు తరలించారు. పేలుడు జరిగిన కారు హర్యానా నంబర్ ప్లేటుతో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ కారు యజమాని సల్మాన్ అనే వ్యక్తిని విచారణ నిమిత్తం అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం బాంబ్ స్క్వాడ్, ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలంలో పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై ఢిల్లీ పోలీసులు యాంటీ టెర్రరిజం చట్టం UAPA కింద కేసు నమోదు చేశారు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించగా పోలీస్ కంట్రోల్ రూమ్ 01122910010, 22910011 మరియు ఎమర్జెన్సీ నంబర్ 112 ద్వారా సహాయం అందుబాటులో ఉందని అధికారులు తెలిపారు.